కనుమ మరుసటి రోజున ముక్కనుమగా పిలుచుకుంటూ ఉంటారు. ఈ రోజున కొన్ని ప్రాంతాల్లో బొమ్మల నోము చేస్తారు. సావిత్రి గౌరీదేవి వేదమాత. ఈ దేవతను గూర్చి వరాహ, బ్రహ్మ వైవర్త, పద్మ పురాణాలు, దేవి భాగవతం వివరిస్తున్నాయి. స్త్రీలు వివాహమైన తొలి సంవత్సరం ఈ నోమును తొమ్మిది రోజులు చేయాలి. దేవిని తొమ్మిది రోజులు పూజించి తొమ్మిది పిండి వంటలతో రోజు నివేదన చేసిన పిదప ఆ మట్టి బొమ్మలను పుణ్యతీర్థమందు నిమజ్జనం చేస్తారు. ముక్కనుమ నాడు సావిత్రి గౌరీ వ్రతం చేసే మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుందని విశ్వాసం. వివాహం కావలసిన కన్నెపిల్లలు కూడా ఈ బొమ్మల నోములో పాల్గొంటూ ఉంటారు. ముత్తైదువులను పేరంటానికి పిలిచి మట్టి బొమ్మల మధ్య పసుపు గౌరీదేవిని ఉంచి పూజిస్తారు. అమ్మవారికి వివిధ రకాల నైవేద్యాలను సమర్పిస్తూ ముత్తైదువులకు పండ్లు, తాంబూలం వాయనంగా ఇస్తారు. ఈ విధంగా గౌరీదేవిని ఆరాధిస్తూ బొమ్మల నోమును చేయించడం వలన సౌభాగ్యం కలకాలం నిలుస్తుందని అంటారు. కన్నెపిల్లలకు సద్గుణ సంపన్నుడైన యువకుడు భర్తగా లభిస్తాడని విశ్వసిస్తూ ఉంటారు. ఇలా ముక్కనుమ కూడా ఈ బొమ్మల నోము ద్వారా కోరిన వరాలను ప్రసాదిస్తూ తనదైన ప్రత్యేకతను ఆవిష్కరిస్తూ ఉంటుంది. ఓం నమః శివాయ. హరే కృష్ణ. నమో భగవతే వాసుదేవాయ.